లక్ష్మీ శ్రీనివాస జ్యువెలరీస్ కమింగ్ 30, ఈ నెల 30వ తారీఖు అక్షయ తృతీయ అయితే రాబోతుంది. లక్ష్మీ శ్రీనివాసాలో అసలు ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది మనం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటూ ఉంటాయి, ఎక్కువ కలెక్షన్ ఉంటూ ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే. సో న్యూ కలెక్షన్స్ ఏమొచ్చాయి అవన్నీ చూసే ప్రయత్నం అయితే చేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడే డిస్కస్ చేశాను, క్రేజీ ఆఫర్ అయితే తీసుకొచ్చారన్నమాట అక్షయ తృతీయకి లక్ష్మీ శ్రీనివాస వాళ్ళు. ఏంటంటే సెలెక్టెడ్ ఐటమ్స్ పైన నో వేస్టేజ్ అండ్ అంతేకాకుండా నో మేకింగ్ ఛార్జ్ అంట. అసలు సూపర్ ఉంది కదా ఆఫర్స్. సో సెలెక్టెడ్ ఐటమ్స్ అన్నారు, అసలు ఏ ఐటమ్స్ పైన ఉందనేది నేను మీకైతే చూపిస్తాను అనమాట. అక్షయ తృతీయకి వాటిల్లో అంటే ఏవి సెలెక్టెడ్ ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూపిస్తారా?
ఓకే,
మన వ్యూవర్స్కి అయితే చూపిద్దాం ఈ అక్షయ తృతీయకి ఇక్కడ ఉన్న ఆఫర్స్ గురించి. సో దీని మీద ఇదేంటి, ఇది అంటే ఏ టైప్ ఆఫ్ హారం?
ఇది చూడండి అంటారు మేడం. 55 గ్రామ్స్ ఉంది కానీ చూడ్డానికి 70-80 గ్రామ్స్ లాగా కనిపిస్తుంది.
55 గ్రామ్స్. ఎస్, చూడొచ్చు డీటెయిలింగ్ కూడా నిజంగానే తను చెప్పినట్టు ఈ నక్షి ఐటమ్స్ లో అయితే మనకి లైట్ వెయిట్ లో వస్తూ ఉంటాయి.
దగ్గర లైట్ వెయిట్ మాట. దీనికి
సో చాలా బ్యూటిఫుల్ గా ఉందని చెప్పొచ్చు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఎన్ని గ్రామ్స్ ఉందన్నారు?
55 గ్రామ్స్.
55. అంటే మనకి సుమారుగా చెప్పుకుంటే 55 గ్రామ్స్ అంటే మనం చెప్పొచ్చు అంటే అటు ఇటుగా మనకి వేస్టేజ్ అనేవి కానివచ్చు 1000 రూపీస్ వరకు ఉంటుంది. సో 60-50 గ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ 55,000 వరకు లెస్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ ఆఫర్ మనకి ఇస్తున్నారు కాబట్టి ఈ అక్షయ తృతీయకి. సో సూపర్ గా యూజ్ చేసుకో.